Hi hello friends, welcome to my channel. Today special, ఈ సమ్మర్లో పిల్లల కోసం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా ఈజీగా ఐస్ క్రీం చేసిస్తే చాలా ఇష్టంగా తింటారు. దానికోసం గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో పెద్ద గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. అలాగే ఒక కప్పు సేమియా తీసుకొని వాటిని టూ టైమ్స్ వాటర్తో నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అంతలో వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ సేమియా మొత్తం కూడా వాటర్లో వేసేసుకొని మిక్స్ చేసుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. ఈ సేమియా బాగా ఉడకాల్సిన అవసరం లేదండి, జస్ట్ ఒక నైంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. సో ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇలా ఉడికించిన దీన్ని వాటర్ నుంచి సపరేట్ చేసుకోవాలి. దేనికంటే వాటర్లోనే ఉంచితే ఇది ఇంకా బాగా మెత్తగా అయిపోతాయి. సో నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ సేమియా మొత్తాన్ని కూడా వాటర్ నుంచి ఇంకా సపరేట్ చేసుకుంటూ ఆ మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. దాంట్లోనే ఒక చిన్న గ్లాస్తో పాలు వేసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నానండి. సో అవి వేసుకోవాలి. సేమ్ అదే గ్లాస్తో రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగినంత షుగర్ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ చిన్న చిన్న గ్లాసెస్ ఇంట్లో ఉన్నవే తీసుకుంటున్నానండి. మీకు ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటే అవైనా తీసుకొని దాంట్లో వేసుకోండి. నేను ఇక్కడ గ్లాసెస్ తీసుకొని మొత్తం కూడా ఈ గ్లాసెస్లో వేసుకోవాలి. ఫస్ట్ సేమియా వేసేసుకొని నెక్స్ట్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. ఇలానే సేమ్ అన్నిట్లో కూడా యాడ్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదండి, సో ఐస్ క్రీమ్ స్టిక్స్ అన్నీ కూడా ఇలా పెట్టుకుంటున్నాను. సేమియా ఫస్ట్ యాడ్ చేశాను కాబట్టి ఈ స్టిక్ అనేది ఇట్లా మిడిల్లో గుచ్చితే అలానే ఉండిపోతుంది. If ice cream sticks అనేవి అవైలబుల్గా లేకపోతే ఇంట్లో స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్స్ అయినా పెట్టుకోవచ్చు. వీటిని ఒక సిక్స్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ తీసిన తర్వాత ఇదిగోండి మొత్తం కూడా బాగా ఐస్ అయిపోయినాయి. సో నెక్స్ట్ ఒక బౌల్లో కొంచెం వాటర్ తీసుకొని వీటిని డిమోల్డ్ చేసుకోవడానికి వాటర్లో ఒకసారి డిప్ చేసి తీసేసుకుంటే ఈజీగా డిమోల్డ్ అయిపోతాయి. ఇలా డిప్ చేసేసుకొని ఒకసారి ఇలా తిప్పుకుంటూ ఒకసారి తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. సేమ్ అన్నీ కూడా ఇదే విధంగా ఈజీగా మనం గ్లాసెస్ నుంచి డిమోల్డ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe.